ఒకటి. పెళ్లిలో వధూవరులు ఒకరిపైనొకరు తలలపై జీలకర్ర బెల్లము పెట్టేదెందుకు? మంత్రాలతో వధూవరుల నెత్తిమీద జీలకర్ర బెల్లము పెట్టేది శుభసూచకంతో పాటు శరీరాల్లో ఉన్న దోషాలు పోవాలని, జీలకర్ర బెల్లంలా వారిరువురు కలిసిమెలిసి ఉండాలని. జీలకర్ర బెల్లం పెట్టే సమయమే వధూవరుల తొలి స్పర్శ. ఎప్పుడైతే ఒకరినొకరు తాకుతారో అప్పుడే పెళ్ళైపోయినట్టు. రెండు. ఏవీ ఎన్నటికీ తిరిగి పొందలేము. గతించిన కాలము, విల్లు నుంచి వెలువడ్డ బాణము, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశము తిరిగి రావు, పొందలేము. కాన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. అవకాశం అరుదుగా వస్తుంది. అప్పుడే తలుపు తీయాలి. సద్వినియోగపరచుకోవాలి. ఆ తర్వాత తలుపు తీసినా లక్ష్మి ఉండే అవకాశం లేకపోవచ్చు. మరో ఇంటి తలుపు తడుతూ ఉండవచ్చు. దాన్నే అంటారు చేతులు కాలాక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదని. మూడు. దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఎందుకు ఉండరాదు? భగవంతుని రూపమైన విగ్రహాలకి మంత్రయంత్రాలతో ప్రతిష్ఠ జరిగాక అవి అనంతమైన శక్తిని పొందుతాయి. సాక్షాత్తు దేవత దేవుడి అంశ విగ్రహానికి వస్తుంది. నిత్య ధూప దీప నైవేద్యాలు ఉంటాయి. శుచి ఆచారము, శుభ్రతలు అత్యవసరము. స్త్రీలలో ప్రకృతి సహజంగా దూరంగా ఉండాల్సిన రోజులుంటాయి. ఏ సమయాల్లో అలా జరుగుతుందో వారికే తెలియదు. అలాంటప్పుడు ఆ సమయాల్లో పూజాదికాలు నిర్వర్తించటం జరిగితే భగవత్ దోషమవుతుంది. మళ్ళీ అనేక శుద్ధిక్రియలు చేయాలి. అందుకే ఆ సమయాల్లో స్త్రీలు దైవదర్శనము, పూజాదికాలు చెయ్యరు. దానివల్ల దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఉండరు. గుడిలో సహితం శుభ్రపరిచేందుకు స్త్రీలను నియమించరు.